గ్రామానికి సందర్శించడం గల ముఖ్య కారణం ఏంటి? దీనికి సంబంధించి ఎన్ని ఇల్లులు ఈరోజు ఇక్కడ జరుగుతున్న పరిస్థితి?
ఈ మెగా ఆ, ఆ, గృహ ప్రవేశం కార్యక్రమము ఆ, మన రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ఆ, జిల్లా ముఖ్యమంత్రి వారు ఆ, నారా చంద్రబాబు నాయుడు ఆ, ఆధ్వర్యంలో ఆ, మన జిల్లాకి ఎస్పెషల్లీ PM జన్మన్ కార్యక్రమం కింద ముప్పై ఒక్క వేల రెండు వందల ఇరవై ఆరు ఇల్లు మంజూరు అయ్యడం జరిగింది. దాంట్లో ముప్పై వేలకి పైన ఉన్న హౌసెస్ దాన్ని కూడా ఆల్రెడీ గ్రౌండ్ అయ్యి వివిధ స్టేజ్లో ఉన్నాయి. ఈ PM జన్మన్ కింద ఆ, మన one of the highest in this country, అంటే ఎంటైర్ దేశంలోనే ఒక జిల్లాకి హైయెస్ట్ నెంబర్ ఆఫ్ శాంక్షన్ ఇచ్చినది మనది కూడా ఉంది. సో ఆ ఆ పరిధిలో చూస్తే నంబర్ ఆఫ్ ప్రోగ్రెస్ కూడా చాలా బాగుంటుంది మన జిల్లాలో ఎస్పెషల్లీ. ఈ PM జన్మన్ కింద మొత్తం రెండు లక్షల ముప్పై తొమ్మిది వేల రూపాయలు ఆ, మొత్తం మనం కే- కేంద్ర రాష్ట్ర ప్రభుత్వము ఆ, ఇచ్చిన టైంలో ఆ, మన ముఖ్యమంత్రి వారిలో అదనపుగా ఒక లక్షలు అడిషనల్గా స్టేట్ నుంచి అడిషనల్ ఒక ఫినాన్షియల్ అసిస్టెంట్గా హౌస్ కన్స్ట్రక్షన్ చూడ కోసము ఆల్రెడీ ప్రకటన చేయడం జరిగింది. డిసెంబర్ ఇరవై ఇరవై నాలుగు వరకు ఎవరెవరు ఇల్లులు మనం గ్రౌండింగ్ చేసి ఉన్నాము, ఆ తర్వాత డిసెంబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్ తర్వాత ఎక్కడెక్కడ ఇల్లు గ్రౌండ్ అయిందో ఆ ఇల్లు అన్నీ కూడా ఆ, ఈ ఒక అదనపుగా ఉంటున్న ఒక లక్ష రూపాయలు ఆ, ఖచ్చితంగా వర్తిస్తుంది. ఇవాళ మనం సప్పిపుట్టూను ఒక గ్రామంలో ఉన్నాం, పాడేరు మండలంలో. దీనిలో మొత్తం ఆ, ఈ విలేజ్లో ఒక డెబ్బై ఇల్లులు మా జన్మన్ కిందనే ఆ, మంజూరైన దీనిలో ఇవాళ ఒక ఆరు ఇల్లు పూర్తిగా కంప్లీట్ అయింది. ఆ దానికి గృహప్రవేశంకి నేను ఉంటున్న ఆ, స్థానిక మాజీ ఆ, శాసనసభ్యులు, ఉంటున్న ఎంపీపీ గారు, ఈ సర్ప స్థానిక సర్పంచ్ గారు, ఎంపీటీసీస్ వీళ్ళందరూ కూడా వచ్చేసి ఒక పండగ వాతావరణంలో ఈ విలేజ్ని ఈ గృహప్రవేశం చేయడం జరుగుతుంది. వాళ్ళు కూడా ఆ, పారంపర్యంగా ఎట్లా ఆ, ఈ విషయాలు ఎట్లా ఈ గృహప్రవేశం చేస్తారో దాని ప్రకారమే చేయడం జరుగుతుంది. ఈ- ఈ గ్రామం చూస్తే ఆ, పూర్తిగా ఒక పీవీటీజీ గ్రామం అది, కోదు ట్రైబ్స్ ఉంటున్న గ్రామము. ఇక్కడ చూస్తే ఆ, ప్రభుత్వం ఇంటర్వెన్షన్స్ వలన ప్రతి ఒక్క వీధిలో ఒక సీసీ రోడ్లు, చక్కగా డ్రైనేజెస్ ఉన్నాయి. అండ్ హౌసెస్ కూడా చక్కగా కట్టుకుంటున్నారు. ఐటీడీఏ నుంచి వా- మనం ఎన్ఆర్జిఎస్ ద్వారా వాళ్ళకి ఇచ్చిన కాఫీ మిరియాల వలన ఆ, ఈ ఇల్లు మనం ఇచ్చిన అసిస్టెన్స్, హౌస్ బిల్డింగ్ అసిస్టెన్స్ అదనపుగా వాళ్ళు ఖర్చు పెట్టేసి ఇవాళ చక్కటిగా ఇల్లు కట్టగలుగుతున్నారంటే చాలా సంతోషంగా ఆ, ఉంటుంది చూడడానికి. అండ్ మనకి మొత్తం ఇప్పుడు వరకు ఆ, మన జిల్లాల వరకు జన్మన్ కింద నాలుగు వందల ఇరవై ఆరు కోట్ల రూపాయలు ఇప్పుడు దాకా మనం ఖర్చు పెట్టి ఉన్నాము. దానికి కూడా ఖర్చులు కూడా దఫాదఫాలుగా ఆ, ప్రజలకి వాళ్ళకున్న ఖాతాలకి నేరుగా ఆ, వెళ్ళిపోతుంది. ఇప్పుడు లాస్ట్ పేమెంట్ బిల్ కూడా దాదాపుగా ఇరవై ముప్పై కోట్ల రూపాయల వరకు పెట్టి ఉన్నాము. అది కూడా నెక్స్ట్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్లో వీళ్ళ ఖాతాలో పడుతుంది. ఆ, ఇక్కడ వచ్చి మాట్లాడుతున్నప్పుడు ప్రజలందరూ కూడా చాలా చాలా ఆ, సంతోషంగా ఉన్నారు. వాళ్ళు కూడా వాళ్ళకున్న ఆ, కృతజ్ఞతలు ఆ, గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళకి తెలియజేస్తున్నారు. ఆ, ఎందుకంటే ఈ జన్మన్ కార్యక్రమం వలన ఇక్కడ ఈ విలేజ్లో ఉంటున్న రూపురేఖలే మారిపోతుంది. దీని ముందు ఉంటున్న చిన్న చిన్న మటీలన్నీ కూడా మార్చేసి ఒక పక్కా ఇల్లు కట్టుకొని అది కూడా చాలా చక్కటిగా ఒక రెండు మూడు గదులతో కట్టడం చూస్తే చాలా ఆ, ఆనందంగా ఉంది. ఖచ్చితంగా ఇదే అభివృద్ధి. ఈ- ఈ పదంలో ఆ, జిల్లా యంత్రాంగం అందరూ కూడా ఆ, ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులతో కలుపు క- చేస్తే ఖచ్చితంగా ఈ అల్లూరి జిల్లాని ఒక ఆ, ఆ, అభివృద్ధి పొందిన ఒక ఆ, జిల్లాగా మనం తీసుకురావడంలో ఎట్లాంటి సందేహం లేదు.
అయితే ఆవాస్ సంబంధించి అందరికీ సంబంధించి వన్ పాయింట్ ఎయిట్ లక్ష ఎనభై వేల రూపాయలు సెలక్షన్ అయినట్లు చెప్తున్నారు. అదే రెండు పాయింట్ ముప్పై తొమ్మిది లక్షల రూపాయలు జన్మనకు సంబంధించి చెప్తున్నారు. అయితే లక్ష రూపాయలు ఏదైతే యాడ్ చేసిందో ఆ రాష్ట్ర ప్రభుత్వం, దానికి సంబంధించి ఇంతవరకు కూడా అది అకౌంటబుల్ కాలేదని చెప్తారు.
యా, సో ఆల్రెడీ మనకి గవర్నమెంట్ దృష్టిలో అది ఉంది. ఆ, ఇప్పుడు ఎక్కడెక్కడ మనం ఇల్లు మనం పూర్తి అయిన వాళ్ళకి కూడా ఆ ఒక లక్ష- ఒక లక్షలు వర్తిస్తుంది. దానివల్ల ఆ డబ్బులు ఇప్పుడు రాబోయిన ట- కాలంలో అది కూడా విడుదల చేస్తారని కూడా గవ గవర్నమెంట్ ఆల్రెడీ హామీ ఇవ్వడం జరిగింది.
అందరికీ నమస్కారం. ఈరోజు ఒక పండగ వాతావరణం. నిన్న ఇంకొక పండగ చేసుకున్నాం. కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, యువ నాయకులు లోకేష్ బాబు గారు, వీరందరినీ కూడా నడిపిస్తూ నరేంద్ర మోదీజీ గారు, బీజేపీ. ఈ కూటమి ప్రభుత్వంలో ముఖ్యంగా గిరిజనులకు ఏది కావాలి, అభివృద్ధి అంటే ఏంటి కావాలంటే మొట్టమొదట రోడ్లు వేయాలి. రోడ్లు వేసిన తర్వాత ఉండడానికి ఇల్లు కావాలి. ఆ ఉండేటటువంటి ఇల్లు పక్కా గృహాలుగా ఈరోజు చూస్తున్నాం. ఏదైతే మా కాన్స్టిట్యున్సీలో, పాడేరు కాన్స్టిట్యున్సీలో మూడు వేల రెండు వందల ఇరవై ఒక్క గృహాలకి ఈరోజు పిఎం జన్మన్లో శాంక్షన్ అయింది. అవి గ్రౌండింగ్ అయినాయి. తర్వాత ముఖ్యంగా పాడేరు మండలంలో ఈరోజు వంతాడపల్లి పంచాయతీ సప్పిపుట్లో ఒక్క గ్రామంలోనే డెబ్బై ఇల్లులు శాంక్షన్ అయింది. ఈ డెబ్బై ఇల్లుల్లో ఆరు ఇల్లులు కంప్లీట్ అయింది. ఇంకా అరవై నాలుగు పని జరుగుతుంది. అయితే ప్రభుత్వం మా గిరిజనులకి రెండు లక్షల ముప్పై తొమ్మిది వేలు ఇవ్వడం జరిగింది. ఇంకొక లక్ష రూపాయలు కూడా ఇవ్వడానికి ఆల్రెడీ ఒక ప్రాసెస్ జరుగుతుంది. ఎందుకంటే ఈరోజు ప్రతి ఒక్క గిరిజనుడు బ్రతకడానికి ఇల్లు కావాలి. ఆ ఇల్లుతో పాటు ఆ గ్రామం నీట్గా ఉండాలంటే ప్రతి ఇంటి ముందు సీసీ రోడ్లు వేయాలి. ఇది కదా అభివృద్ధి. అన్ దానికి ప్యారలల్గా సంక్షేమం. ప్రతి ఒక్క ఇంట్లో ఉన్నటువంటి మహిళకు మూడు సిలిండర్లు ఉచితంగా ఇవ్వడం, తల్లికి వందనం ఇవ్వడం, రైతన్నకు అన్నదాత సుఖీభవ అంటూ ఇరవై వేల రూపాయలకి ఇప్పటికే ఏడు వేల రూపాయలు జమ చేయడం, అంతేకాకుండా ఉచిత బస్సు ప్రయాణం పెట్టడం, వాటితో పాటు డ్వాక్రా మహిళలకు లోన్స్ ఇవ్వడం, ఇలా అభివృద్ధి సంక్షేమాన్ని కూటమి ప్రభుత్వం చాలా బ్రహ్మాండంగా ఈరోజు దాదాపుగా కూటమి ప్రభుత్వం వచ్చి దగ్గర దగ్గర సంవత్సరంన్నర కాలంలోనే అన్ని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్ని చేపడుతున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మా అందరికీ మా అందరి తరపున ముందుగా కూటమి ప్రభుత్వానికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నేను ఇక్కడ ఇక్కడున్న మా ప్రజలందరికీ కూడా తెలియజేసేది ఏంటంటే, ప్రభుత్వం ఇచ్చేటటువంటి ఈ అభివృద్ధి సంక్షేమాన్ని ఖచ్చితంగా సద్వినియోగం చేసుకొని ఎవరిస్తున్నారో వాళ్ళకి మనం రుణపడి ఉండి వారిని ఆదరించాల్సిందిగా కూడా మా ప్రజలందరికీ కూడా విన్నవించుకుంటున్నాను. Thank you అండి.